జెడ్బిడ్ న్యూస్కి స్వాగతం హిమోఫీలియా సొసైటీ పెద్దపల్లి మరియు ఇంటాస్ ఫౌండేషన్ సహకారంతో మంజిర్యాల నర్సరి భవన్లో ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై ఐదున ఫ్యాక్టరీ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం నిర్వహించారు ఇంటాస్ ఫౌండేషన్ మద్దతుతో యాభై ఎనిమిది మంది హిమోఫీలియా రోగులకు ఫ్యాక్టరీ ఎయిడ్స్ ఇంజెక్షన్ నూట పదహారు వాయిల్స్ ఇవ్వబడ్డాయని తెలిపారు ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఆసుపత్రి మచిలియాల జనరల్ మెడిసిన్ డాక్టర్ అభినవ్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు డాక్టర్ అభినవ్ హిమోఫిలియాపై అవగాహన కల్పించారు మరియు నివారణలు తెలుసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మాట్లాడారు ప్రభుత్వ ఆసుపత్రి మంచిర్యాల హిమోఫిలియా ఉన్నవారికి ఎలా సహాయపడుతుందో ఆయన వివరించారు నలభై మంది లబ్ధిదారులకు ఫ్యాక్టర్ అసే టెస్ట్ నిర్వహించబడిందని తెలిపారు పెద్దపల్లి చాప్టర్ తరఫున పెద్దపల్లి హిమోఫిలియా సొసైటీ జనరల్ సెక్రటరీ శ్రీనివాస్ మరియు అధ్యక్షుడు మురళీకృష్ణ ఇంటాస్ ఫౌండేషన్ తరపున కర్టకర్ సుజాత మరియు శివ పాల్కున్నారు వాళ్ళ అవసరాల గుణృత్వం వాళ్ళకి నేను ఫెసిలిటీస్ అంది అందిప చేయగలుగుతున్నాను దాంట్లో భాగంగా ఈ రోజు హిమోఫిండియా ప్రోగ్రాంలు ప్రాజెక్టులో భాగంగా ఈ రోజు ఇక్కడ మంచి లెగ్నకు నిర్వహించగ జరుగుతుంది నమస్కారం అని నంకేష్ శివకుమార్ నేను ఇండాస్ ఫౌండేషన్లో హిమోఫీలియా అకౌంట్ వర్క్ చేస్తున్నాను ఇక్కడ హిమోఫీలియా పేషెంట్స్ కోసం ఇక్కడ క్యాంప్ అనేది ఆర్గనైజ్ చేయడం అనేది జరుగుతుంది ఇక్కడ వచ్చేసి ఫ్యాక్టర్ అసెడ్ టెస్ట్ అండ్ ఫ్యాక్టర్ రేట్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం అనేది చేయబోతుంది ఫౌండేషన్లో హిమోఫిలియా పేషెంట్స్ కోసం అనేది చాలా రకాల సేవలు అనేది చేసుకుంటాము ఫ్యాక్టరీ రేట్ డిస్ట్రిబ్యూషన్ కానీ ఫిజియోథెరపీ కిట్స్ డిస్ట్రిబ్యూషన్ కానీ ఫ్యాక్టర్ అసెట్ టెస్ట్ కానీ ల్యాబ్ సపోర్ట్ కానీ ఇంకా తీసుకుంటే డాక్టర్ కన్సల్టేషన్ కానీ ఇలాంటి చాలా రకాలైన సేవలు అనేది హిమోఫీలియా పేషెంట్స్ కోసం అందించడం జరుగుతుంది ఈ సేవలన్నీ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో కాకుండా వాళ్ళ విలేజ్లోకి వచ్చి అందించడం అనేది ఇండస్ట్రీలేషన్ చేస్తున్న అతిపెద్ద అతిపెద్ద కార్యక్రమం ఇది ఇది ఫ్రీగా ప్రతి కార్యక్రమాన్ని ఫ్రీగా ఇవ్వడం అనేది జరుగుతుంది థ్యాంక్ యూ అండి